Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు భోగి పండుగ ఏ రోజు జరుపుకోవాలి? తెల్లవారుజామునే పిల్లలకి భోగి స్నానం ఎందుకు పోయాలి? భోగి పండుగ రోజు చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోయాలి అన్న నియమం ఎందుకు వచ్చింది? ఈ విషయాలన్నీ కూడా ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వీడియో చూసినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ సంవత్సరం మనకి భోగి పండుగ జనవరి పద్నాలుగు వారం వచ్చింది. ఈ భోగి పండుగ రోజు మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని తెల్లవారుజామున స్నానం పోయటం. ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా వాళ్ళకి తెల్లవారుజామున నాలుగు గంటల లోపే ఒంటి నిండా నువ్వుల నూనె అద్ది, అలాగే నలుగు పిండితో బాగా ఒంటిని రుద్ది తలకి నువ్వుల నూనె పట్టించి స్నానం పోయాలి. ఈ నియమం ఈ రోజుల్లో చాలామంది పాటించడం లేదండి. కొంతమంది తెల్లవారిన తర్వాత పోస్తున్నారు. కానీ మనకి కొన్ని నియమాలు అనేవి పాతకాలంలో పెట్టారు అంటే దానికి ఖచ్చితంగా ఒక రీజన్ అయితే ఉంటుంది. ఇలా తెల్లవారుజామునే స్నానం ఎందుకు పోయాలి అన్నారంటే కొన్ని కొన్ని గడియల్లో అంటే భోగి పండుగ రోజు సూర్యోదయం కాకముందు వరకే అంటే తెల్లవారే లోపే ఈ నువ్వుల నూనెలో ఒక శక్తి ఉంటుందండి. అందుకని తెల్లవారుజాము లోపే అందరూ భోగి స్నానం చేయాలి అంటారండి. ముఖ్యంగా చిన్న పిల్లలకు తెల్లవారు నాలుగు గంటల లోపే భోగి స్నానాన్ని పోయాలి. అలా పోయడం వలన పిల్లలు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటారన్నది ఒక నమ్మకం. అలాగే తెల్లవారితే భోగి పండుగ అనగా ముందు రోజు నైటే అన్నం వండుతాం కదా, ఆ తొలికుండ అన్నాన్ని కొద్దిగా పక్కకు తీసి అందులో కొద్దిగా పెరుగు ఉల్లిపాయ కలిపి రాత్రి ఫెర్మెంట్ చేసి పెట్టిన రైస్ని నైట్ అంతా అలా ఉంచిన తర్వాత తెల్లవారుజామున ఆ అన్నాన్ని తినాలి అంటారు. ఈ చద్ది అన్నం నైట్ అంతా ఫెర్మెంట్ అయి ఉంటుందండి. సో ఆరోగ్యానికి చాలా మంచిది, ఒక యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. అలాగే ఈ భోగి పండుగ రోజు సాయంత్రం చిన్న పిల్లలకు భోగిపళ్ళు కార్యక్రమం ఉంటుంది కదా. సో చిన్న పిల్లలు అంటే ఒక సంవత్సరం నుంచి పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి భోగిపళ్ళు పోయొచ్చండి. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల లోపే పిల్లలకి భోగిపళ్ళు పోయాలండి. అంటే సూర్యుడు అస్తమించక ముందే భోగిపళ్ళు పోయాలి. ఇందులో రేగి పళ్ళు, కొన్ని చెరుకు గడ ముక్కలు, అలాగే రూపాయి బిళ్ళలు, కొన్ని పువ్వులు, కొన్ని చాక్లెట్లు, వీటన్నిటిని కూడా మిక్స్ చేసి చిన్న పిల్లలకి భోగిపళ్ళు పోయాలి. ఈ రేగి పళ్ళను భోగిపళ్ళు అని ఎందుకు అంటారు, అది కూడా భోగి పండుగ రోజే పిల్లలకు ఎందుకు పోస్తారంటే శ్రీ మహావిష్ణువు మట్టితో శివలింగాన్ని చేసి శివుడి కోసం తపస్సు చేస్తారంట. ఆయన తపస్సు ఫలించి ఈ భోగి పండుగ నాడే శివుడు ప్రత్యక్షమై శ్రీ మహావిష్ణువుకి వరాన్ని ప్రసాదిస్తారు.
శివుడు విష్ణువుకి వరాన్ని ప్రసాదించింది భోగి పండుగ రోజు. ఆ రోజు శ్రీ మహావిష్ణువుకి దేవతలందరూ కూడా ఈ భోగి పళ్ళతో అభిషేకిస్తారంట. ఈ అభిషేకానికి ఎంతో సంతోషంతో శ్రీ మహావిష్ణువు చిన్న పిల్లవానిలా మారిపోతారంట. అందుకని ఈ భోగి పండుగ రోజు చిన్నపిల్లలందరికీ కూడా ఈ భోగి పళ్ళని తలపైన పోస్తారు. ఈ భోగి పళ్ళు చిన్నపిల్లలకు తలపైన మూడు సార్లు సవ్య దిశలో తిప్పి, అలాగే మూడు సార్లు అపసవ్య దిశలో తిప్పి తలపైన పోయాలి. ముందుగా పిల్లల తల్లి పోయాలి. ఆ తర్వాత ఇంటి దగ్గర ఉన్న ముత్తైదులతో ఎవరితో అయినా సరే ఈ భోగి పళ్ళు పోయించవచ్చు. ఇక్కడ ఆడ మగ అన్న భేదం లేదండి. చిన్న పిల్లలు పన్నెండేళ్ల లోపు ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరికైనా సరే భోగి పళ్ళ కార్యక్రమం చేయొచ్చు. ఈ భోగి పళ్ళు పోయడం వలన చిన్న పిల్లల్లో మేధాశక్తి పెరిగి ఆరోగ్యంగా ఉండాలి అని సూర్యభగవానుడు అస్తమించక ముందే భోగి పళ్ళు కార్యక్రమాన్ని చేస్తారు. అలాగే మనకి భోగి పండుగ రోజే ధనుర్మాసం ఆఖరి రోజు అవుతుంది. అంటే భోగి స్నానాలు అన్నీ పూర్తయిన తర్వాత ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలోపే శ్రీమన్నారాయణుడికి ద్వాదశి పూజ కూడా పూర్తి చేసుకుంటే చాలా మంచిదండి. ఆ రోజే ధనుర్మాసం ఆఖరి రోజు కదా. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు తెలియని వాళ్ళకి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.